Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. యంగ్ heroine sreeleelaకు ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోదు అన్నట్లుగా ఫేమ్ను దక్కించుకుంది అమ్మడు. అచ్చ తెలుగు అమ్మాయి అయినప్పటికీ కన్నడ సినిమాలకు ద్వారా సినీ ఇండస్ట్రీకి పరిచయమైంది. అక్కడ sreeleela చేసిన first movie Kiss super hit అయింది. ఆ తర్వాత రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన పెళ్లి సందడి మూవీతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది sreeleela. ఆ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ sreeleela నుంచి మంచి పేరు సంపాదించుకుంది. ఆ తర్వాత రవితేజ ధమాకా మూవీతో ఒక్కసారి లైమ్ లైట్లోకి వచ్చేసింది. సెన్సేషనల్ హీరోయిన్గా మారి టాలీవుడ్లో వరుస అవకాశాలు అందుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది చిత్రాల ఆఫర్లు కొట్టేసింది. కానీ ఆ తరువాత ఆమె చేసిన సినిమాల్లో నందమూరి బాలకృష్ణ భగవంత్ కేసరి మూవీ తప్ప మిగతా చిత్రాలు అన్నీ మెప్పించుకోలేకపోయాయి. దీంతో కాస్త స్లో అయిన sreeleela ఇప్పుడు మళ్ళీ ఫామ్లోకి వచ్చేసింది. వరుస అవకాశాలు దక్కించుకుని షూటింగ్స్లో పాల్గొంటుంది. త్వరలో అదర్ లాంగ్వేజెస్లోనూ తన మార్క్ చూపించేందుకు రెడీ అయిపోయింది. సిల్వర్ స్క్రీన్పై ఫుల్ బిజీగా ఉంటూనే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంది sreeleela. ట్రెడిషనల్, మోడర్న్ అలా అన్ని రకాల అవుట్ఫిట్స్లో ఫోటోలు దిగుతూ సందడి చేస్తుంది. వాటిని పోస్ట్ చేస్తూ ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుంది. తాజాగా అదిరిపోయే వీడియోను షేర్ చేసింది sreeleela. అందులో ఆమె వేరే లెవెల్లో ఉందనే చెప్పాలి. అల్ట్రా స్టైలిష్ అవుట్ఫిట్లో ఓ రేంజ్లో సందడి చేసేసింది. White colour special printed shirt, crazy jean బాటంతో sreeleela foreign వీధుల్లో నడుస్తూ కనిపించింది. హెయిర్ లీవ్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఫోజులిచ్చింది. ఒక్కో ఫోజులో బ్యూటీ సింప్లీ సూపర్బ్ అంటే నవ్వుతూనే తన చూపులతో మాయ చేస్తుంది. బ్యాక్గ్రౌండ్లో పర్ఫెక్ట్ ర్యాప్ సాంగ్ను యాడ్ చేసింది. ప్రస్తుతం sreeleela వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. లవ్ అండ్ ఫైర్ సింబల్తో కామెంట్ సెక్షన్ నింపేస్తున్నారు నెటిజన్లు. లైకులు వర్షం కూడా కురిపిస్తున్నారు. sreeleela అంటేనే అందమని చెబుతున్నారు. అమ్మడు సో గ్లామరస్ అంటూ కొనియాడుతున్నారు. బ్యూటీ థైస్ షోకు క్లీన్ బౌల్డ్ అయ్యామని అంటున్నారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ sreeleela అంటూ రచ్చ రచ్చ చేసేస్తున్నారు. మరి sreeleela అదిరిపోయే వీడియోను మీరు చూసారా? ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to around Telugu.